Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
శరణం స్వామియే శరణమయ్యప్ప. అన్ని మాలలు ధరించిన స్వాములు భక్తులందరికీ విజ్ఞప్తి స్వామి, కార్తీక మాసం ప్రారంభం రోజు నుంచి మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో ప్రతిరోజు మధ్యాహ్నం అన్ని మాలలు ధరించిన స్వాములందరికీ స్వాములు భక్తుల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి దాతలు మన దేవస్థానంలో గురుస్వామి బాధ్యత నిర్వహిస్తున్నటువంటి మారం శివకోటిరెడ్డి గురుస్వామి గారు, వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. స్వామివారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించి అయ్యప్ప స్వామి వారి అనుగ్రహాన్ని పొందాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రోజు యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మారం శివకోటిరెడ్డి స్వామి వారి కుటుంబ సభ్యులందరినీ అయ్యప్ప స్వామి వారు రక్షించి దీవించి కాపాడాల్సిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.